IT కంపెనీల్లో ఉద్యోగాలు అంటే అవేమీ ప్రభుత్వ ఉద్యోగాలు కాదు. అదేవిధంగా ఉత్పత్తి చేసే పరిశ్రమల్లో శ్రమ చేసే కార్మికులు లేకపోతే చిన్నపాటి ఉద్యోగులకు సంబంధించిన ఉద్యోగాలు కాదు. అది చదువుకొని హైలీ టాలెంటెడ్ ఉద్యోగాలు. అవి స్థానికంగా ఉన్న వాళ్ళకే ఇవ్వాలన్న నిబంధన ఏది ఉండదు. ఎందుకంటే IT కంపెనీలు సామర్థ్యాన్ని, పెర్ఫార్మెన్స్ని బట్టి ఉద్యోగాలు ఇస్తాయి. ఆ ఉద్యోగాల్లో అతను పెర్ఫామ్ చేయకపోతే గంటల్లో తీసేస్తాయి. పైపెచ్చు అతను ఎంత దూరంలో ఉన్నా అతని దగ్గర సామర్థ్యం ఉంటే అతను తెచ్చుకొని మంచి జీతాలు ఇస్తాయి. అదే ఇప్పుడు మన అందరు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న IT ఉద్యోగులు మొత్తం కూడా చాలామంది బీటెక్ చదివిన వాళ్ళు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అంతా కూడా అమెరికాలో పనిచేస్తుండటానికి కారణం అదే. అయితే IT కంపెనీల ద్వారా ఉపాధి అవకాశాలు పెరుగుతాయని చెప్పి వేల కోట్ల రూపాయలు ఆ కంపెనీలకి ధారాదత్తం చేయడం అనేది ఒక స్కామ్ లాంటిది. ఇప్పుడు మన రాష్ట్రంలో కొన్ని కంపెనీలకి కేవలం ఎకరం 99 పైసలకే కట్టబెట్టి తద్వారా ఉపాధి అవకాశాలు పెరుగుతాయని చెప్పి చూపిస్తున్నారు. అదంతా కరెక్ట్ కాదు. ఇది సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులు నిబంధనలకు విరుద్ధమైంది. ఆ భూములు వెనక్కి తీసుకోవాలని చెప్పి కేంద్ర ప్రభుత్వ మాజీ కార్యదర్శి ఈఎస్ శర్మ చంద్రబాబుకి లేఖాస్త్రం సంధించారు. సో ఆయన అందులో ఏం చెప్తున్నారంటే, విశాఖపట్నంలో 99 పైసలకే భూ కేటాయింపులు జరిగాయి. ఇవన్నీ కూడా దీని వెనక ఒక ప్రభుత్వం యొక్క రహస్య ఉద్దేశం ఏదో ఉంది. అంటే ఆయన ఉద్దేశం ఇలాంటి ఏదో స్కామ్ కోసం ఇదంతా చేశారు తప్ప ఇది ఉపాధి అవకాశాలకి ఎంత మాత్రము ప్రోద్బలం కలిగించేది కాదు అని. ఇప్పుడు లిఫ్ట్ విధానం ముసుగులో ఎకరా భూమి 99 పైసలకి ఇవ్వడం ప్రజా ప్రయోజనాలకు విరుద్ధం, సుప్రీంకోర్టు ఆదేశాలకు విరుద్ధం. ఋషికొండలో 900 కోట్ల విలువైన భూమి 21.6 ఎకరాలు టీసీఎస్కు ఎకరం 99 పైసలకి కేటాయించారు. కొద్ది రోజుల క్రితమే ముంబై, ఇతర నగరాల్లో టీసీఎస్ 12,000 మంది ఉద్యోగులను తొలగించింది. ఉద్యోగులను తొలగించడం అంటే ఆయా కంపెనీలకి కేవలం ఒకరోజు పని. తర్వాత మధురవాడలో కాగ్నిజెంట్కు ఎకరం 99 పైసలకే 22.19 ఎకరాలను ప్రభుత్వం ఇచ్చింది. అమెరికాకు చెందిన ఈ కంపెనీ రీసెంట్గా 17,000 మంది ఉద్యోగులను తొలగించింది. కొత్త ఉద్యోగాలు సృష్టించే అవకాశం ఉంటే ఉన్న ఉద్యోగాలు ఆ కంపెనీలు ఎందుకు తీసేస్తాయని శర్మ ప్రశ్నిస్తున్నారు. అమెరికాకు చెందిన ఏఎన్ఎస్ గ్లోబల్కు 450 కోట్ల విలువైన 10.29 ఎకరాలని 99 పైసలకి ఎకరం 99 పైసలకే కేటాయించారు. ఈ సంస్థ చాలామంది ఉద్యోగుల్ని ఈ మధ్య కాలంలో తొలగించింది. ఈ సంస్థ 30,000 ఉద్యోగాలు నేను క్రియేట్ చేస్తానని చెప్పి ప్రకటించింది. కొత్త ఉద్యోగాలు క్రియేట్ చేయగలిగే సంస్థ పాత ఉద్యోగుల్ని ఎలా తీసేస్తుంది? టీసీఎస్ అంతే కదా. టీసీఎస్ ఈ మధ్యనే 12,000 ఉద్యోగాలు తీసేసింది. 12,000 ఉద్యోగాలు ఒకే రోజు తీసేయడంతో టీసీఎస్ షేర్ కూడా పడిపోయింది.
మున్సిపాలిటీల్లో పరిధిలో ప్రభుత్వ భూముల్ని ప్రైవేటు కంపెనీలకు కేటాయించకూడదని సుప్రీంకోర్టు 2011లో జనవరిలో జగ్పాల్ సింగ్ కేసులో స్పష్టం చేసింది. మున్సిపాలిటీ పరిధిలో ఉన్న విలువైన ప్రభుత్వ భూముల్ని ప్రైవేటు వారికి కేటాయించకూడదని సుప్రీంకోర్టు స్పష్టంగా తీర్పు చెప్పింది. ఇప్పుడు ఈ కేటాయింపులన్నీ కూడా ఆ తీర్పుకు విరుద్ధంగా జరిగినాయి అని చెప్పి శర్మ గారు అంటున్నారు. దాంతోనే దీని ప్రకారం లిఫ్ట్ పద్ధతిలో మీరు చేసిన భూ కేటాయింపులు చెల్లవని మీరు గమనించండి చంద్రబాబు గారు అని చెప్పి ఆయన తన లెటర్లో పేర్కొన్నారు. ఈ మధ్య కాలంలోనే మన విద్యార్థుల మీద విపరీతమైన ఆంక్షలు కేటాయిస్తుంటే అమెరికా కంపెనీలకు మనం భూమి కేటాయించడం ఏంటని చెప్పి ఆయన లేఖాస్త్రం సంధించడమే కాకుండా ఈ భూముల్ని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు.